గురుగారు, ఈ చందనోత్సవం విశేషం ఏంటండి? ఎందుకంటే లక్షలాది మంది భక్తులు చందనోత్సవం నాడు స్వామివారిని దర్శించుకునేందుకు వస్తారు. అసలు చందనోత్సవం విశేషత ఏంటి?
జయ శ్రీమన్నారాయణ. ఇందాక మనవి చేసినట్టుగా పురూరవుడు మొట్టమొదటిసారి స్వామివారిని ఇక్కడ ఉన్నారు అనేటువంటి విషయం తెలుసుకొని పుట్టలో ఉండేటువంటి స్వామివారిని అదంతా బయటికి తొలగించి ఆ పుట్టనంతా ఆ క్షీరాంతో అభిషేకంతో తొలగించి ఆ తర్వాత గంగధార జలంతో అభిషేకం సమర్పించి స్వామివారి కోరినట్లుగానే మళ్ళీ వారిని చందనంతో మళ్ళీ తిరిగి చందనపు పూతతోటి ఆయన చల్లగా ఉండాలి, నాకు చందనపు పూత ఉంటే కానీ నేను భరించలేను అని కోరడం వల్ల నరసింహుడు కూడా కదా, పైగా ఆయన వరాహ నరసింహ, ఆ వరాహస్వామికి కూడా చందనం అంటే చాలా ప్రీతి. ఆవిడ ఆ వరాహం ఆ బురదలో ఉండడానికి కారణం బురదకి కూడా చందనపు చందన పంకం అని అంటారు. చందనపు బురద ఆ స్వామికి ప్రీతిపాత్రమైనటువంటిది కనుక చందనంతో కప్పి ఉంచుతారు. ఇది చందనయాత్ర యొక్క లక్షణం. వైశాఖ శుద్ధ తదియ నాడు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ వైశాఖ శుద్ధ తదియ నాడు యాక్చువల్గా చందనయాత్ర అవేళ జరిగినప్పటికీ అమావాస్య నాటి నుండి ఈ ఉత్సవం అంతా ప్రారంభం అవుతూ ఉంటుంది. ఆ గంధం అమావాస్య అంటారు. చాలామందికి చందనయాత్ర నాటికంటే అమావాస్య నాడు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం అనేటువంటిది చాలా ప్రీతిపాత్రమైనటువంటి విశేషం. ఈ చందనయాత్ర ఆ రోజు దర్శ జరిగేటువంటి కార్యక్రమం వీటన్నిటినీ మనకి ఇంచుమించుగా అర్థమయ్యేటట్టుగా తెలిసేటట్టుగా ఒక చిన్న గీతం కూడా ఒకసారి వెనకటెప్పుడు రాశాను. చందనోత్సవం చందనోత్సవం సంవత్సరపుత్సవం పటీరోత్సవం. పటీరం అంటే కూడా చందనమే. పటీరోత్సవం అని కొన్ని సంహితల్లో చెప్తారు. చందనోత్సవం చందనోత్సవం సంవత్సరపుత్సవం పటీరోత్సవం. ఏటికొక్క మారు కలుగు నిజరూపపు దర్శనం, ఏటికేడు భక్తులంత కలలు కనే మహోత్సవం. ఏలుకోటి జనమంతా ఎదురుచూచు మహోత్సవం, ఏడేడు జన్మలన్నీ తరించే మహోత్సవం చందనోత్సవం చందనోత్సవం. అది దీని యొక్క గొప్పతనం. ఏడాదికి ఒక్క మారు కలుగుతుంది ఈ నిజరూపం దర్శనం. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు ఎదురు చూస్తే ఏడాదికి ఒక్కసారి కలుగుతుంది.
ఏటికేడు ఎప్పుడెప్పుడు వస్తుందా అని భక్తులందరూ ఎదురు చూసేటువంటి మహోత్సవం ఇది. ఏలుకోటి జనం అందరూ వస్తారు. ఎంతమంది జనం వస్తారు, ఎన్ని ప్రాంతాల నుండి వస్తుంటారు. ఆ ఒక్కసారి సింహాద్రినాథుని యొక్క నిజరూపాన్ని దర్శించినట్లయితే ఏడేడు జన్మల తరిస్తాయి అనేటువంటిది అనే విషయాన్ని చెప్పారు ఈ మొదటి చరణంలో. అసలు ఈ సన్నివేశం ఎప్పుడు నుంచి ఏర్పడింది దాకా మనం చేశాను కదా, ఊర్వశి పురూరవులని. అల్లనాడు పురూరవుడు ఊర్వశితో విహరిస్తూ నిదురించి కలగంచిన నిజరూపపు దర్శనం. చైత్రబహుళ అమావాస్య నాడే శుభ ప్రారంభం, నిజరూపపు దర్శనానికి అది ఏ తొలి ఆరంభం. ఆవేళ ఆ ఊర్వశి పురూరవులు ఈ కొండ మించి వెళ్ళిపోతూ ఉండగా విమానం ఆగిపోతే ఎందుకు ఆగిపోయిందా అనేటువంటి దీంట్లో ఆ దివ్య కాంత కనకావిడ నువ్వు ఇక్కడ ప్రాయోపవేశం చేసి ఏం ఎందుకు ఆగిపోయిందో కనుక్కో అంటే ఆ రాత్రి అక్కడ నిద్రించి కలలు కంటే ఆ కలలో స్వామి చెప్పడం వల్ల ఇక్కడ వరాహ నరసింహస్వామి వేంచేసి ఉన్నాడని, ఆయన పుట్టలో ఉన్నాడని, ఆ పుట్టని కరిగించి నిజరూప దర్శనం చేయాలని ఇదంతా ఈ ఊర్వశి పురూరవుల యొక్క విహారయాత్ర వల్ల తెలిసింది అనేటువంటి విషయాన్ని ఈ రెండవ చరణంలో మహేష్ గారు చెప్పారు. ఇంకా ఈ ఉత్సవం యొక్క సందడి సరదాలు ఎలా ఉంటుందంటే, మాకు ముఖ్యంగా ఈ పల్లీయులు అంటే బెస్తవారు, గవరవారు, గౌరీసుతులు, గంగసుతులు అంటేనేమో ఈ బెస్తవారు, ఈ గవరవారు గౌరీసులు. వీరు ఈ అనకాపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంతం నుంచి ముఖ్యంగా వీరు సింహాద్రినాథుని యొక్క ఆ అత్తవారి తరపు బంధువులుగా తమను తాము చెప్పుకుంటూ ఉంటారు. అందుకని సింహాద్రినాథుడి యొక్క రథాన్ని కూడా ఆ లక్ష్మణరావు అనేటువంటి ఆయన సారథిగా ఉండి నడపడం ఆ పల్లెవారు. అందుకని ఆ గంగసుతులు గౌరీసుతులు వీళ్ళందరూ వచ్చి గరిడీలు ఆ తోట పెద్దలు అవన్నీ తీసుకుని ఆ విషయాన్ని చెప్తూ మూడో చరణంలో గంగసుతుల గరిడీలతో మొదలయ్యే సంరంభం, గౌరీసుతులు తోట పెద్దులర్పించే పర్వదినం, ఉత్తరాంధ్ర భక్తజనులను ఉద్ధరించు మహోదయం, కనుల కరువు తీరునట్లు నిజరూపము చూపించే చందనోత్సవం చందనోత్సవం అని ఈ మూడవ చరణంలో తర్వాత చెప్తారు. ఇంకా చందనోత్సవం నాడు ఈ ఉత్సవం ఎలా జరుగుతుంది, పద్ధతి ఏమిటి అనేటువంటిది ఆవేళ తదియనాడు చాలా తెల్లవారుజామున బాగా ఎర్లీ అవర్స్లో మొట్టమొదట సుప్రభాతం చేసి ఆ సుప్రభాతం చేసిన తర్వాత దానికి సంబంధించిన పూర్వం పూర్వభావిలో అంటే ముందుగా ఆగమాలు ఏ ఏ పూజలు చెప్పేయో ఆ రకమైనటువంటి పూజలు తంతులు అన్నీ చేసిన తర్వాత ఆ బంగారపు బొరిగలతో ఆ శ్రీ వైష్ణవ స్వాములు, స్థానాచార్య స్వామివారు, ప్రధానార్చక స్వామివారు వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో అంతకు ముందు స్వామివారి మీద ఉండేటువంటి చందనాన్నంతా తొలగించుతారు. తొలగించిన తర్వాత కొంత లఘువుగా అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకం జరిగిన తర్వాత స్వామివారికి చిన్న అలంకారం చేసి స్వామివారి యొక్క నిజరూపం వీలైనంత ఎక్కువగా భక్తులు అందరూ కూడా ఎక్కువ భాగాన్ని చూడాలనేట్టుగా తక్కువ అలంకారంతో స్వామివారి యొక్క శరీర అందం అందరూ చూడాలి అనక వీలే అన్ చూడడానికి తగ్గట్టుగా తక్కువ అలంకారంతో స్వామివారి యొక్క దర్శనాన్ని చేస్తారు. మొట్టమొదటి దర్శనం పూసపాటి వంశీయులైనటువంటి మహారాజుగా, మహారాజు అని మా వాళ్ళు అనుకునేటువంటి ఆయనకి కలిగిస్తారు. అది ఆ మూడవ చరణంలో వైశాఖపు నెలయందున తదియనాటి ప్రభాతాన శ్రీవరాహ నరసింహుని చందనమును తొలగించి మొట్టమొదటి దర్శనమును మారాజుకు కలిగించి అటు పిమ్మట జనమంతా సేవించే భాగ్యమిచ్చు చందనోత్సవం చందనోత్సవం సంవత్సరపుత్సవం పటీరోత్సవం. అవేళ ఆ చందనాయాత్ర నాడు, ఆ చందనాయాత్ర అని అనడం జనానికి అలవాటు, చందనయాత్ర అని అనాలి నిజానికి. కానీ జనము ఎలాగ ప్రీతిగా అంటే అదే ప్రీతి ఆయనకి స్వామికి కూడాను. చందనాయాత్ర అయినప్పటికీ చందనయాత్ర అయినప్పటికీ చందనాయాత్ర అని అనడమే అందరికీ అలవాటు. అవేళ ఆ పగలంతా ఇంచుమించుగా నా ఐదు నాలుగైదు గంటల దగ్గర నుంచి ఈ దర్శనాలు ప్రారంభమైతే రాత్రి పొద్దుపోయేదాకా ఈ దర్శనాలు ఎంతమంది అనేటువంటిది లెక్క ఉండదు. ఎంతమంది వచ్చి చూడగలిగినట్లయితే, సేవించగలిగినట్లయితే, దర్శించగలిగినట్లయితే ఆ భాగ్యాన్ని పొందరు. ఆ అధికారులు కూడా ఎవ్వళ్ళని కాదనరు ఎంతమంది వస్తే. అయితే మళ్ళీ తిరిగి ఉత్సవానికి సంబంధించిన అభిషేకాలు ఎప్పటిదాకా జరుగుతాయో అప్పటిదాకా దర్శనాలకి రానిచ్చి మళ్ళీ మళ్ళీ చందనం వేసేయాలి కదా. అందుకని ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కాకుండా మళ్ళీ చందనం వేసేయడం కోసమని ఆ సిద్ధమైపోతూ ఇంకా జనం ఎవళ్ళైనా ఉండిపోతే ఆ సమయంలో కూడా అధికారులు పాపం అలా పక్క నుండి అలా చూసుకుంటూ వెళ్ళిపోతారని జనాన్ని నిరాశపరచకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అలాగ చూసుకుంటూ వెళ్ళేటట్టుగా దర్శనాలు ఏర్పాటు చేస్తారు. ఇంతమంది అంతమంది కాదు, పగలంతా వేల మంది లక్ష మంది జనం వచ్చి నిజరూపం దర్శించే నిక్కమైన పుణ్యధనం. వేలు లక్షలు ఎంతమంది వస్తారనేది లెక్కలేదు కదండి. అలాగే ఆ సాయంకాలం పూట వెయ్యి మంది వైష్ణవులు గంగధార జలంతోడ అప్పన్నకు అభిషేకం సమర్పించు శుభదినం. సాయంకాలం అయ్యేసరికి వెయ్యి మంది వైష్ణవులు మంచి బట్టలు కట్టుకుని స్నానాలు చేసి తిరుమణి కాపు తిరుమణి శ్రీచరణములు ధరించి విష్ణు నామ సంకీర్తన చేస్తూ నామ సంకీర్తనం చేస్తూ గంగధార నుండి ఆ వెయ్యి కలశాలతోటి ఆ తీర్థాన్ని పట్టుకొచ్చి స్వామివారికి అభిషేకాన్ని వెయ్యి మంది వైష్ణవులు గంగధార జలంతోడు అప్పన్నకు అభిషేకం సమర్పించు శుభదినం చందనోత్సవం చందనోత్సవం అని ఈ రకంగా ఈ ఉత్సవాన్ని జరుపుతారు. ఇంత గొప్ప పవిత్రమైన అద్భుతమైనటువంటి సంవత్సరోత్సవం. కళ్యాణోత్సవాలు అన్ని దేవస్థానాల్లోనూ జరుగుతాయి, బ్రహ్మోత్సవాలు అన్ని దేవస్థానాల్లోనూ జరుగుతాయి, పవిత్రోత్సవాలు అన్ని దేవస్థానాల్లోనూ జరుగుతాయి, రథోత్సవాలు వాహనోత్సవాలు అన్ని దేవస్థానాల్లోనూ జరుగుతాయి. కానీ చందనోత్సవం అనేటువంటిది మాత్రం సింహాచల దేవస్థానంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి ఆ చందనాచాందితాంగుడైనటువంటి శ్రీవరాహ నరసింహునికి ఆ చందనం పాతది తొలగదీసి రోజంతా ఆయన దర్శనం చేయించి మళ్ళీ సాయంకాలానికి మళ్ళీ చందనం వేసి ఈ ఉత్సవం ఇది ఒక్క ఒక్క సింహాచల దేవస్థానంలో మాత్రమే ఉండేటువంటి అద్వితీయమైన అపురూపమైనటువంటి చాలా ఎంతో అపూర్వమైనటువంటి ఉత్సవం. ఈ ఉత్సవం గురించి రెండు మాటలు చెప్పగలిగిన అదృష్టం నాది కూడా అపూర్వం, చాలా భాగ్యం. జయ శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.